Avani Sudhi వాడినప్పటి నుంచి నాకు పెట్టుబడి తగ్గింది, మందు బస్తాలు తగ్గినాయి. వరిలో మేడం మామూలుగా అయితే దుబ్బు గుళికలు వేయాలి కదా మేడం, దుబ్బు గుళికలు అవసరం. అవని శుద్ధి వేస్తే దుబ్బు గుళికలు అవసరం లేదు మేడం. మళ్ళీ రెండవది వచ్చేసి దాదాపు మనకి మచ్చ తెగులు అనేది వస్తుంది మేడం. మచ్చ తెగులను చాలా మటుకు తట్టుకుంటుంది మేడం. అవని శుద్ధి వలన తేమ ఒడిసి పట్టుకుంటుంది. ఎక్కువ రోజులు వాటర్ అనేది ఎక్కువ మనం ఎక్కువ పంట వినియోగ ఎంత తీసుకోవాలో అంత తీసుకొని మిగతా మనకి స్టోరేజ్ రూపం అట్లా భూమిలో అట్లే ఉంటుంది. అది ఒకటి మేలు ఉంది మేడం. దీనికి మైకో అనేది స్పెషల్ గా పనిచేసింది మేడం. 2 సార్లు వాడడం వలన పీచు వేర్లు ఎక్కువ వచ్చేసి, కానీ మనం 4-5 తళ్లకు ఒక తడి మేలు వస్తుంది మేడం. ఒక తడి ఈ మైకో అవని శుద్ధి రెండు కలపడం వలన ఇంకొంచెం స్పీడ్ గ్రోతింగ్ ఉంది మేడం.
తగ్గుతుంది.
స్పీడ్ గ్రోతింగ్ ఉంది, ఇంకా 2-3 క్వింటాలు దిగుబడి పెరిగింది మేడం. మొక్కజొన్నలోనే మేడం వేసి వేయకుండా చూసినాను మేడం. వేసిన దాంట్లో వచ్చేసి 36 క్వింటాలు వచ్చినాయి మేడం ఈ సంవత్సరమే. వేయని దాంట్లో 33 క్వింటాలు వచ్చినాయి మేడం. మాకు రైతు ఏంటంటే పొలం దగ్గరకు వచ్చేటప్పటికి ఎప్పటికీ చేను బాగుంటే ఆనందం ఉంటుంది. ఆ ఆనందం అయితే అవని శుద్ధి వేస్తే ఖచ్చితంగా వస్తుంది మేడం. రేపు వచ్చే మన వారసులకు ఖచ్చితంగా ఫర్టిలైజర్ వేస్తే మనం ఇలాంటి భూమిని ఇయ్యలేము వాళ్ళకి.
ఫర్టిలైజర్ వాడిన అవును.
ఇలా పంటలు వాళ్ళు పండిలేరు మేడం, ఎంత కష్టపడినా వాళ్ళు తీయలేరు. దీనికి ఒక మార్గం ఏంటంటే ఫర్టిలైజర్ తగ్గియడం. అవని శుద్ధి వేయడం వలన మొక్కజొన్న ఎంత స్పీడ్గా వస్తుందో అది నా అనుభవానికే తెలుసు. ఎందుకంటే నేను విత్తన శుద్ధి నుంచి మొక్కజొన్నకు అవని శుద్ధిని వాడతాను. ఒక కేజీకి వచ్చేసి 5 గ్రాముల నుంచి 10 గ్రాములు వేసుకోవచ్చు మేడం. వేసుకోవడం వలన మొక్క ఎంత స్పీడ్గా వచ్చేస్తుంది. 8 కేజీలకు 40 గ్రాములు, 40 గ్రాములు అవని శుద్ధి విత్తన శుద్ధికి వాడితే మనకు చాలా బాగుంటుంది. ఒక బలం కట్ట వేస్తే ఎంత స్పీడ్గా ఎంత గ్రీనెస్గా ఉండి మొక్క బలంగా వస్తుందో ఈ అవని శుద్ధి సీడ్ ట్రీట్మెంట్ చేసుకోవడం వలన అంత స్పీడ్గా వస్తుంది మనకు. జర్మినేషన్ ఫుల్గా ఉంటుంది మేడం. మొక్కజొన్నలో ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్ ఏమంటే రస్ట్ అని వస్తుంది, అంటే తుప్పు పట్టినట్టు కలర్ వస్తుంది. ఆ రస్ట్ అనేది రాదు మేడం. అవని శుద్ధి వాడడం వల్ల రస్ట్ రాదు.
వల్ల అది రాదు.
అవని శుద్ధి వాడకపోతే రస్ట్ వస్తుంది. రస్ట్ రావడం వల్ల ఫస్ట్ ఏం చేస్తామంటే ఏదో ఒక ఫంగిసైడ్ సాప్ కానీ ఎంట్రకాలు కానీ అట్లా ఏదైనా ఫంగిసైడ్ కొడతాము. ఆ ఫంగిసైడ్ అవసరం పడదు, రస్ట్ అవసరం ఉండదు, ఒక స్ప్రేయింగ్ తగ్గిపోతుంది.
ఒక స్ప్రేయింగ్ కూడా తగ్గిపోతుంది.
నెక్స్ట్ వచ్చేసి మేజర్ ప్రాబ్లమ్ మొక్కజొన్నలో మనం చూసింది విల్ట్ మేడం. విల్ట్తో దాదాపు 40% తగ్గిపోతుంది. విల్ట్ అంటే పూర్తిగా కండె వచ్చిన తర్వాత కండె స్టార్ట్ అవుతుంది, ఈ చుట్టూ అనేది ఎండిపోతుంది మేడం. ఈ ఆకులన్నీ ఎండిపోవడం వలన పత్రహరితము ఇంకా తయారు చేసుకోలేదు, పిండి పదార్థం తయారు చేసుకోలేకపోవడం వలన కండె ఎండిపోతుంది. వెయిట్ కండె పట్టింటుంది, ఒక 30 లైట్ గా పట్టింటుంది, 2 వర్షాలు 3 వర్షాలు పడుతుంది, గింజ తగ్గిపోతుంది, ఇంకా మనకు దిగుబడి ఆటోమేటిక్ గా తగ్గిపోతుంది.
గింజ తగ్గిపోతుంది.
ఈ అవని శుద్ధి వేయడం వలన విల్ట్ రాదు. చూడొచ్చు మనం, ఇది మామూలుగా అయితే గిన మనం వేరే రకం ఏదన్నా చూస్తే అనవసరం నేను విల్ట్ ఖచ్చితంగా చూపిస్తాను. ఇది అవని శుద్ధి వేసింది కాబట్టి దీంట్లో నేను చూపించలేను. మనం వేరే పొలం దగ్గరికి వెళ్తే గిన మనం ఇదే స్టేజ్ మీద ఉండే చోట ఒక మొక్కకు 2 మొక్కలు 10 మొక్కలు కానీ మనం గమనించవచ్చు, విల్ట్ అనేది చూడొచ్చు. గింజ బరువు వచ్చేసి మనకు దాదాపుగా వర్షాలు అంటే ఈ అవని శుద్ధి వేసినవి 14 నుంచి 16 వర్షాలు వస్తాయి మేడం. వరుస సంఖ్య రౌండ్ మేడం, రౌండ్ వచ్చి వరుసలు ఇట్లు వచ్చేసి 40 వస్తాయి మేడం, 35 నుంచి 40 వరకు వస్తాయి.
రౌండ్ 14 నుంచి 16
మామూలుగా అవని శుద్ధి వేయకుండా ఫర్టిలైజర్ వేసిన దానిలో వస్తాయి. వాళ్ళు అప్పటికి 10 బస్తాలు వేసింటారు. వాళ్ళు 10 బస్తాలు వేసిన దానికి వాళ్ళకు 14 రావచ్చు, 12 రావచ్చు. మేము రెగ్యులర్ గమనించింది ఏంటంటే 16 కూడా వచ్చినాయి మేడం. మాకు వచ్చేసి 16 వచ్చినాయి, 16 18 కూడా వచ్చినాయి నాకు. మొక్కజొన్నలో అవని శుద్ధి చేసినంత మేలు వేరే క్రాప్ లో లేదు. ఎందుకంటే వేరే క్రాప్ లో ఎందుకు లేదంటున్నా అంటే ఈ స్పీడ్ గా చూపిస్తుంది మేడం. వేరే క్రాప్ పైన మనం ఇంత గెస్సింగ్ పెట్టుకున్నాం వస్తుందిలే అని, కానీ అవని శుద్ధి చేసిన తర్వాత 10 రోజులకి మనము దీన్ని కంట్రోల్ చేయలేం. అంటే స్టేజ్ మన స్టేజ్ దాటి వెళ్ళిపోతుంది. వేరే క్రాప్స్ అన్ని 4 అడుగులు 5 అడుగుల్లో మనం చూస్తాం, పత్తి కానీ కంది కానీ వేరుశెనగ కానీ. ఈ మొక్కజొన్న ఏమవుతుందంటే మేడం, ఫస్ట్ సారి అవని శుద్ధి చేసినప్పుడే మనం గమనించాల్సింది. ఈ రెండోసారి వేసిన తర్వాత మనం చూడాల్సిన పని లేదు. ఇది రెండోసారి వేసినారు చూడండి మేడం, ఇది ఇంకా మనకి 60 రోజులు కూడా కాలేదు మేడం ఇది.
ఓకే.
ఎందుకంటే ఇంకా రాలేదు మనకు. ఇది వచ్చేసి పైన వచ్చేసి అవి సుంకు రాలేదు, రాకముందే ఇది ఇంత ఎత్తు వచ్చేసింది.
సుంకు.
ఇది దాదాపు ఇంకా 2 అడుగులు వస్తుంది మేడం. కాబట్టి ఇంక ఇక్కడ నుంచి మనం కాడ చూడొచ్చు మేడం, ఇది ఎంత బలంగా ఉంది చూడండి మేడం. ఇప్పుడు కాడ బలంగా ఉంటే కండి కూడా చాలా పెద్దగా వస్తుంది. ఇప్పుడు అది లేకపోతే సన్నగా ఉంటే సన్నగా వచ్చేస్తుంది. ఇది అనేది ఇన్ని ఉన్నప్పుడు ఇంకోటి ఇది కూడా సీడ్ మంచి సీడ్ ఎంపిక చేసుకోవాలి మేడం. 1 2 3 4 5 6 ఇక్కడ రావాలి మేడం. కండె ఖచ్చితంగా ఇక్కడే వస్తుంది. 6 వేసిన తర్వాత కండె రావాలి.
రావాలి.
మనం విత్తన ఎంపిక కూడా మంచిది చేసుకోవాలి మేడం. మనం అవని శుద్ధి చేస్తున్నాం అని చెప్పి మనం విత్తనం కూడా ఎటువంటి విత్తనం వేసుకుంటే, కాబట్టి మేలైన రకాల విత్తనం ఎంపిక చేసుకొని అవని శుద్ధి 2 సార్లు వాడి, దాంతోపాటు ప్రాణ్య మనకి పెరుగుదల లేకపోతే, పెరుగుదల ఉందంటే పర్వాలేదు కానీ లేకపోయి మనకు పెరుగుదల లేదు ఇంకా మనం, ఎందుకంటే అంతకుముందు వేసిన ఏదైనా పంట ప్రభావం వలన భూమి కొంచెం దెబ్బతింటుంది.
అవును.
అట్లాంటి పంటలు వేసినప్పుడు ప్రాణ్య ఒక్కసారి స్ప్రే చేసుకుంటే మనం సాధారణ పద్ధతిలో ఎంత ఎదుగుదల రావాలనో అంతే వస్తుంది మేడం. దాదాపు మా ఊర్లో వచ్చేసి 10 బస్తాలు వేస్తారు మేడం. ఒక ఎకరానికి వచ్చేసి భూమిలో ఫస్ట్ 2 డిఏపి వేస్తాము, తర్వాత 2 20కి 20 వేస్తారు, తర్వాత మళ్ళీ 20కి 20 2 యూరియా వేస్తారు మేడం. <clears throat> మళ్ళీ ఒక పొటాషు ఒక యూరియా వేస్తారు. వీటన్నిటికీ నేను కాదని చెప్పి అన్నిటికీ చెప్పేసి మేడం 1.5 కేజీన్నర అవని శుద్ధి, 1 మూట డిఏపి, 1 మూట 20కి 20, 1 మూట యూరియా మేడం, అంతే.
ఇది సేవ్ అవుతుంది.
మొక్కజొన్నకు వేసేది 7-8 బస్తాలు తగ్గించినాను మేడం. ప్రాణ్య వచ్చేసి ఒక్కసారి స్ప్రే చేస్తాను, నలుపు లేకుండా ఆడికి ప్రాణ్య ఒక్కసారి కొట్టేటప్పటికి నాకు అందరితో పాటు దిగుబడి మేడం. నేను 2022లో మేడం 36 బస్తా క్వింటాలు వచ్చినాయి మేడం ఎకరానికి. ఈ సంవత్సరం వచ్చేసి కొంచెం వర్షాధారాలు లేవు కాబట్టి, అది కాక దీంట్లో కలుపు మొక్క ఎరుసొద్దని ఒకటి పడింది మేడం. దానికి ఏ మందుకు పోదు మేడం. అది మొక్కజొన్నతో పాటు పెరిగి కొంచెం నాకు దిగుబడి మీద ఎఫెక్ట్ చూపించింది. 33 క్వింటాలు వచ్చినాయి మేడం ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం
వాడిన వాళ్ళకి 25, 27 వచ్చినాయి మేడం. వాళ్ళ దాంట్లో ఎటువంటి గడ్డి లేదు, ఎటువంటి కలుపు లేకున్నా నీటుగా ఉన్నా కూడా 25, 27 బస్తాలు వచ్చినాయి. కానీ వాళ్ళు మందు కట్టలు పెంచారు కదా మేడం, పెట్టుబడి పెరిగింది కదా.
అవును.
సాధారణంగా లేదు వేయని వాళ్ళు కూడా 8 బస్తాలు వేశారు, 6 నుంచి 8 వేశారు. నేను వచ్చేసి ఇప్పుడు ఇంకా 24 నుంచి మొక్కజొన్నలో అధిక దిగుబడి తీసిన మేడం. మా ఊర్లో నేను వచ్చేసి 45 క్వింటాలు తీసాను మేడం.
ఎకరాకు.
ఒక ఎకరానికి వచ్చేసి కేవలం 2 బస్తాల మందు కట్టలతోనే, ఈ మాత్రంతోనే అంత అద్భుతమైన దిగుబడి సాధించి. కాబట్టి ఏ అవకాశం ఉన్నా రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం మేడం. మరి Mutate Company వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.